ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఇచ్చారా? మోసమే కదా మీరు చేసింది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? పాతిక వేలు ఉద్యోగాలు కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి. పాతిక వేలు ముప్పై వేలు కూడా ఇవ్వలేనటువంటి మీ పరిస్థితిలో ఇంటికి ఒక ఉద్యోగం ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాతిక ముప్పై వేలే ఉన్నాయా ఇళ్ళు? కొన్ని నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇవ్వాల. పోనీ ఈసారి ఏం చెప్పారు? ఈ ఈ ఎలక్షన్లో ఏం చెప్పారు? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు? ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వకపోతే ఏం చేస్తామని చెప్పారు? ఇవ్వకపోతే ఏం చేస్తాన్నారు? నిరుద్యోగ భృతి ఇస్తాన్నారుగా, ఇచ్చారా ఎవరికన్నా? ఉద్యోగ నిరుద్యోగ భృతి లేదు. ఎక్కిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన ప్రతిసారి దగా మోసం. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పద్నాలుగులో అదే దగా, రెండు వేల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, చెప్తారు. లక్షల ఉద్యోగాలు అంటారు, నిరుద్యోగ భృతి అంటారు. ఇవ్వలేకపోతే ఏమన్నా మేము చేయలేకపోతే చొక్కా పట్టుకోమంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? మీరేమో హెలికాప్టర్లోనూ విమానాల్లో ఎక్కి తిరుగుతూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులేమో రోడ్ల వెంబడి సైకిల్ మీద తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? నుంచోవాలి కదా పోనీ. ఎక్కడ నువ్వు డయా చేసి సెంటర్ సెంటర్కి ఊరూరికి నేను ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా నా చొక్కాలు పట్టుకోమని మీరు అవకాశం ఇవ్వాలి కదా. అవకాశం ఎవరు చొక్కాలు పట్టుకుంటాకి? ఈ ఇంత దగా మోసం ఆర్భాటం ఇటువంటి హంగామాలు చేస్తూ చేస్తూ చివరికి ఏంటయ్యా అంటే ఈ ప్రభుత్వం ఏంటయ్యా అంటే ఇదొక ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రభుత్వం. ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా పెన్షన్లు ఇస్తూ వస్తున్నారు. కొత్తగా ఒక్క పెన్షన్ ఇవ్వలేదు. పాత పెన్షనే ఈయన ఒక హెలికాప్టర్ విమా విమానం హెలికాప్టర్ వేసుకెళ్తాడు రెండు కలిపి. ఒక కోటి రూపాయలు షామియానాకి కుర్చీలకి అవుతుంది. అక్కడ ఈయన వెళ్ళి ఒక పెన్షన్ ఇచ్చి మళ్ళీ ఒక షూటింగు, ఒక నాటకం, దాన్ని ఏమంటారు, ఒక స్కిట్టు, ఒక ఒక షార్ట్ ఫిల్ము, ఇదంతా ముందే మ్యాచ్ మ్యాచ్ ఫిక్సింగు. ఏదో ఆయన సడన్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు, ఆటో ఎక్కినట్టు, ఆడికో మైక్ ఉంటుంది, ఈడికో మైక్ ఉంటుంది, ఆయనకో ఆయనకో మైకు, ఈయనకో మైకు, ముందే మైకులు పెట్టుకుంటారు, సర్ప్రైజ్ లాగా వెళ్తారు, అదా ఇదా అని పాఠాలు వల్లి వేస్తారు. కర్నూలులో కాయగూరలు కొనుక్కుంటాకి వెళ్ళారు కదా, ఇంటికి కాయగూరలు కొనుక్కొచ్చారు కదా, ఉల్లిపాయలు కూడా కొనుక్కొచ్చారు కదా, కర్నూలులో మార్కెట్ యార్డ్ రైతు బజార్కి వెళ్ళారు కదా. రైతు బజార్లో ఉల్లిపాయలు రోజు మార్కెట్లో రోడ్ల మీద పారబోస్తున్నారు రైతులు, పట్టించుకోరా అని అడుగుతున్నారు.